10 నిమిషాల్లో వస్తారు అనుకుంటే పేషెంట్ తో వస్తారనుకున్నాను. మీరేంటి పేషెంట్ అయ్యొచ్చారు? ఎలా జరిగింది సార్?
అంబులెన్స్ గుద్దింది.
అదృష్టవంతులకు అంతే.
మరి ఇంకే, నువ్వు కూడా వెళ్ళి అంబులెన్స్తో గుద్దించుకురా, వెళ్ళు.
ఏంటి సార్ ఇంత టెన్షన్గా ఉంటే పర్సులో మేడం గారి ఫోటో చూస్తూ ఉంచుంటారు?
ఈ ఫోటో చూస్తేనేరా ఎంత పెద్ద సమస్య అయినా చిన్నదిగాను, మా ఆవిడే పెద్ద సమస్యగాను కనపడుతుంది.
ఓ, ఎవరిదంటారు?
రామస్వామేమో
ఊరుకోండి సార్, 3 రోజుల నుంచి కనిపించినోడు ఇక్కడికి ఎలా చేస్తాడు?
మూడు ముళ్ళు పడకూడదనేనేమోరా.
ఏమండోయ్, ఫోన్ వెంకటరత్నం గారికంట.
వెంకటరత్నానికి సరే, చేసింది రామస్వామ్యా?
అబ్బే, ఏదో హాస్పిటల్ నుంచి నర్సు, కానీ చేయించింది రామస్వామే. మీకే సార్.
ఏంటి గోపాలం అంత పనిచేశాడా? రాయ్ గోపాలం,
అయ్య బాబోయ్,
రాయ్
అయ్య బాబోయ్, దొరికిన ముందుకెళ్ళిపోయాను.
ఆగరా!
సారీ సారీ,
రాయ్
ఇప్పుడు దొరికాను.
నిన్ను
అసలు విషయం ఏంటమ్మా?
అది బావా జరిగింది. ఇంకా నేను ఈ టెన్షన్ తట్టుకోలేను గాని కళ్ళు మూసుకుని 1 నుంచి 3 దాకా లెక్క పెడతాను. నువ్వు నన్ను కాల్ చేసి జైలుకి వెళ్ళిపో, నేను పైలోకానికి వెళ్ళిపోతాను. 1, తర్వాత 2, ఆ పైన యారా, నన్ను చివరి చూపులు చూడ్డానికి వచ్చావా?
మీకు ఇంకా మోడలేదు. లేదు, ఆ రామస్వామి ఫోన్లో మల్లీశ్వరి మ్యాటర్ చెప్పలేదని చెప్పడానికి వచ్చాను.
మరి
ఆ రామస్వామి హాస్పిటల్లో ఉన్నా చూడడానికి వెళ్ళలేదని ఆయన కోపం వచ్చింది. <laughs> మిమ్మల్ని ఎవ్వరూ ఏం పీకలేరు.
నన్ను నేనే పీక్కున్నానే. వాడు మల్లీశ్వరి కథ చెప్పేసుంటాడని తొందరపడిపోయి నా ఫ్లాష్ బ్యాక్ అంతా నేనే చెప్పేశానే.
వస్తానండి.
ఎక్కడికి? పైలోకానిక?
కాదు, మీ సావు కబురు అమ్మగారికి చెప్పాలి కదా.
గోపాలం, నన్ను చంపేరా.
నేనా?
నువ్వే.
నిన్న?
అవును నన్నేరా. ఆనాడు నువ్వు మల్లీశ్వరిని ప్రేమించావని తెలియకే కదా నా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేసి పెద్ద తప్పు చేశాను. కాని నా తప్పు నువ్వు దిద్దుతున్నావు. అందుకే ఈ పెళ్లి దగ్గరుండి నేను చేయిస్తాను.
కానీ బావా.
ఈ విషయం నా చెల్లెలికి తెలియకూడదు సుమా.
అంతేనా?
అంతే.
యారా, మొదటి క్లైమాక్స్ లో దెబ్బతిన్నావా?
రెండో క్లైమాక్స్లో మీరు దెబ్బతింటారులేండి.
ఎలా?
రామస్వామి వచ్చి మీ ఫ్లాష్ బ్యాక్ మొత్తం మీ అబ్బాయి చెప్పేస్తాడు.
హాస్పిటల్లో ఉన్న రామస్వామి ఇక్కడికి ఎలా వస్తాడరా? స్ట్రెచ్చర్ మీద ఎగురుకుంటూ వస్తాడా?
ఎటెళ్ళాలి సార్?
ఇటు.
వచ్చి మా వాడికి లెటర్ రాసి ఆడి చేతికి అందిస్తాడా? అది చూసి మా వాడు షాక్ అవుతాడా?
కరెక్ట్గా గెస్ చేశారు. అదే జరుగుతుంది చూడండి. ఇక నుంచి మీ క్లైమాక్స్ మీరు రాసేసుకోవచ్చు. వస్తా.
నానా, ఎంజాయ్ చేయి, ఎవరికి అన్యాయం చేయొద్దని నువ్వు సందేశాలు ఇస్తే నువ్వు ఫాదర్వి కాదు గాడ్ ఫాదర్ అనుకున్నాను. కానీ నువ్వు 20 ఏళ్ల ఓ అఫైర్ని దాచి ఎవరో నిన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పించి నీకేం తెలియనట్టు నటించి చివరికి అమ్మతోనే పెళ్లి కొప్పించావంటే నువ్వు క్రిమినల్ లాయర్వి కాదు, క్రిమినల్వి.
పార్థు, నేను ఈ పెళ్లి ఒప్పుకోవడానికి కారణం నువ్వేదో నన్ను ప్రేమించావని కాదు, మీ నాన్నగారి గొప్పతనం. బ్యాంకాక్కి నువ్వు మీ అమ్మగారితో మా ఇంటికొచ్చే ముందు రోజు రాత్రే మీ నాన్నగారు ఫోన్లో నాకు నిజం చెప్పారు.
అవునమ్మా, నేను మల్లీశ్వర్ని మళ్ళీ మహారాణి స్థానంలో చూడాలనుకున్నానే గాని ఈ వయసులో రాసలీలాడ్డానికి మాత్రం కాదు.
మన వయసులో ప్రేమ కోసం ఎన్నో త్యాగాలు చేయడం చూసాం. కానీ వీరి వయసులో ఒక స్నేహితురాలికి పూర్వ వైభవాన్ని కల్పించాలని చేసే ఈయన ప్రయత్నానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
అబ్బా, తొందరగా పంపించవయ్యా. రండి అమ్మా, మీరు కూడా లేటేనా? అబ్బా!
ఏంద్రా పేరంటానికి వచ్చినానా? నా బిడ్డను కాదని ఈ పెండ్లెట్టా చేసుకుంటాడో నేను కూడా చూస్తా.
అమ్మో, ఈవిడ ఎలా మేనేజ్ చేయటం?
వద్దు గోపాలం, మనకి పెళ్ళొద్దు. బాధ, దిగులు, ఉక్రోషం వీటన్నింటికంటే మనిషిని కృంగతీసేదేంటో తెలుసా? తప్పు చేశామనే భావన.
ఆ బాధతోనే కదా నేను ఇదంతా చేసింది.
ఆడది తన సర్వస్వాన్ని త్యాగం చేస్తుంది కాని కట్టుకున్న భర్తని మాత్రం కాదు. ఆ నమ్మకంతోనే నేను ఇంతవరకు మౌనంగా ఉన్నాను. కాని నా నమ్మకాన్ని అక్క తన అమాయకత్వంతో ఓడించింది. తన త్యాగంతో నన్ను గెలిచింది. ఓ మనిషి ఒకేసారి ఎంతమందినైనా మోసం చేయొచ్చు, ఎన్నిసార్లైనా ఒకే మనిషిని మోసం చేయొచ్చు. కాని నా అనుకునే వాళ్ళని ఒక్కసారి కూడా మోసం చేయకూడదు. నన్ను క్షమించు, దయచేసి నన్ను మర్చిపో.
ఆగమ్మా, క్షమించాల్సింది నన్ను. నీకు తెలియకుండా అన్యాయం చేసింది నేను. తెలియకుండా చేసిన తప్పుని కనీసం తెలిసి దిద్దుకునే అవకాశం ఇవ్వమ్మా. ఒకవేళ ఈ పెళ్లి జరగకపోతే నా చెల్లెలి పరిస్థితి. బావా, నువ్వన్నా చెప్పు బావా.
ఇదేంటిది, కష్టపడి 3 క్లైమాక్స్లు రాస్తే 3 రివర్స్ అయినాయి.
అవ్వవేంటి నీ తొక్కలో కథకు విలన్ ఎవడరా?
నా కథలో విలన్స్ ఉండరు, పరిస్థితులే విలన్స్.
ఆ పరిస్థితులే నన్ను విలన్ చేశాయి. విలన్ లేని కథకి కిక్ ఉండదు. నేనే విలన్. మెయిన్ క్యారెక్టర్కి మ్యాటర్ తెలవకుండా శుభం కార్డు పడకూడదు. ఇలా రా, నేను వెళ్ళి సీతమ్మకి మెయిన్ కథ అంతా చెప్పేస్తాను.
కానీ నేను
రైటర్ క్యారెక్టర్లను ప్రోత్సహించాలి కానీ చంపేయకూడదు. యాక్షన్!
ఏం చేస్తున్నావమ్మా?
కరక్కాయ రసం తీస్తున్నా.
అయ్యో, కరుణ రసం పండించవలసిన సమయంలో కరక్కాయ రసం తీస్తున్నావా? నీకు షాకింగ్ న్యూస్ చెప్పనా? ఎవరికీ చెప్పకూడదు.
అయితే వద్దులే.
అయ్యో, మీరింత అమాయకులు కాబట్టి మీ ఆయన గారు ఆటలు అలా సాగుతున్నాయి. నువ్వు అనుకున్నట్టు మీ ఆయన శ్రీరామచంద్రుడు కాదు, గోపాలకృష్ణుడు. పెళ్లికి ముందే ఆ మల్లీశ్వరితో గుడుగుడు కొంచెం ఆడాడు.
ఈ నిజం
మీ ఆయనే చెప్పాడు.
ఇది ఇంకెవరికి తెలుసు?
ఎవరికీ తెలవకూడదని మీకు చెప్పడాకొచ్చాను.
అయితే ఇంకెవరికి చెప్పకు.
అంటే ఈ నిజం
నీకంటే ముందే నాకు తెలుసు. మీ ఆయన్ని నాకిచ్చి పెళ్లి చేయమని ఓ ఆడది ధైర్యంగా అడిగింది అంటే దాని వెనక పెద్ద కథుంటుందని నేను ఊహించలేనా?
ఇంత తెలిసి అలా ఉంటున్నారమ్మా.
అదే ఆడదానికి మగాడికి తేడా. మగాడు తన అనుభవాన్ని 10 మందికి చెప్పి సంతోషపడతాడు. అదే ఆడది తన అనుభవాన్ని తనలోనే దాచుకుని బాధపడుతుంది.
ఇది కరక్కాయ రసమే కదమ్మా.
కాదు, కుంకుడుకాయ రసం. నీలాగే మా వారు కూడా పెళ్లి విషయంలో దెబ్బతిన్నారు. ఇష్టంలేని పెళ్లి చేసుకున్నా పెళ్లికి ముందే ప్రేమించారనే ఊహ కూడా రాకుండా కాపురం చేశారు. కంటికి రెప్పలా నన్ను చూసుకున్నారు.
కానీ ఇప్పుడు నీకు సవతిని తీసుకొస్తున్నాడు కదమ్మా.
ఆమెను తీసుకొచ్చేది నాతో పడకో, ఆయనకి పడక కావాల్సొచ్చో కాదయ్యా. మా వల్ల అన్యాయం అయిపోయిన ఓ ఆడదానికి న్యాయం చేయడానికి.
అందుకని మొగుడిని దానం చేస్తావా?
అసలా మొగుణ్ణి దానం చేసింది తనేగా. దానం చేసిన తన కోసం త్యాగం చేయడం తప్ప. ఈ 20 ఏళ్ళు ఆ భర్తని బిడ్డని మోశాను. కాని నాకు తెలుసని మా వారికి చెప్పకు. నాకు తెలియకూడదని ఆయన, ఆయనకి తెలియకుండా నేను గుప్పెట్లో నిజం దాచుకుని గుడుగుడు గుంజం ఆడటమే సంసారం.